రెండో ప్రపంచ యుద్ధం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది సెప్టెంబర్ ఒకటి నుంచి పంతొమ్మిది వందల నలభై ఐదు సెప్టెంబర్ రెండు వరకు జరిగింది. కొన్ని కోట్ల మంది ఆర్మీ సైనికులు, పౌరులు అసువులు బాసిపోయారు. ప్రపంచంలో జరిగిన అత్యంత పెద్ద యుద్ధం కూడా ఇదే. యుద్ధం అనంతరం అమెరికా, రష్యాలు అగ్రరాజ్యాలుగా రూపొందాయి. ఐక్యరాజ్య సమితి ఏర్పడింది. అన్ని దేశాలు శాంతి సహనంతో ముందుకు వెళ్లాలని, యుద్ధం వద్దని తీర్మానించి అదే సూత్రాన్ని ఇప్పటికీ పాటిస్తున్నాయి. అయితే రెండో ప్రపంచ యుద్ధంలో జరిగిన పలు ఆసక్తికర సంఘటనలు, విశేషాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రెండో ప్రపంచ యుద్ధంలో అమెరికా నావీ తరపున యుద్ధంలో పాల్గొన్న అత్యంత పిన్న వయస్కుల్లో కాల్విన్ గ్రామం ఒకడు. అతనికి యుద్ధంలో పాల్గొనే నాటికి పన్నెండు ఏళ్లట. కానీ ఆ విషయం అతనికి అందులో గాయాలయ్యాక తెలిసింది. అయితే అప్పటికే అతని ప్రతిభకు గాను బ్రాంజ్ స్టార్, పర్పుల్ హార్ట్ బహుమతులు దక్కాయి. జపాన్లోని హిరోషిమా, నాగసాకి పట్టణాలపై అమెరికా రెండు అణుబాంబులు వేసింది కదా. అందులో కొన్ని లక్షల మంది ప్రజలు, సైనికులు మృతి చెందారు. అయితే అమెరికా మూడవ అణుబాంబును కూడా వేయాలనుకుందట. అది టోక్యో సిటీపై, జపాన్ రాజధాని అది. అయితే అప్పటికే జపాన్ లొంగిపోయింది. జర్మన్ నాజీలు యూదులను చంపడానికి ముందు వారిని మడగాస్కర్ ద్వీపానికి తీసుకెళ్లారట. జర్మనీ రెండో ప్రపంచ యుద్ధంలో ఓడిపోయాక ఆ దేశానికి చెందిన చాలామంది సైనికులు యుద్ధ ఖైదీలుగా మారలేదు. తమ గుర్తింపును మార్చుకుని శరణార్థులుగా వేరే దేశానికి వెళ్లారు. రష్యాలోని కర్క్స్ సాలియెంట్ అనే ప్రదేశంలో రష్యా, జర్మనీ దేశాల మధ్య పంతొమ్మిది వందల నలభై మూడు జూలై నాలుగు నుంచి ఇరవై రెండు వరకు ఫింగరులతో యుద్ధం చేశారు. అందులో ఉపయోగించిన మొత్తం ఫింగరుల సంఖ్య దాదాపుగా మూడు వేల ఆరు వందలు. ప్రపంచంలో ఇదే అత్యంత పెద్దదైన ట్యాంక్ బ్యాటిల్గా చరిత్రకారులు పేర్కొంటున్నారు. పోలాండ్ దేశానికి చెందిన లక్షలాది చిన్నారులు జర్మన్ నాజీలు పొట్టన పెట్టుకున్నారు. అయితే అదృష్టవశాత్తు యాభై వేల మంది పోలీస్ పిల్లలు మాత్రం బ్రతికిపోయారు. ఎలా అంటే పోలాండ్ పిల్లలు అచ్చం చూసేందుకు కొన్ని యాంగిల్స్లో జర్మన్ పిల్లలుగానే నాజీకులు కనిపించారట. అందుకే వారిని అపహరించుకుపోయి తమ జర్మన్ దేశ పౌరులకి ఇచ్చేశారు. రెండో ప్రపంచ యుద్ధం జరుగుతున్న సమయంలో పంతొమ్మిది వందల నలభై ఒకటవ సంవత్సరంలో ప్రైవేటు ఉద్యోగులు నెలకు ఇరవై ఒక్క డాలర్లను సంపాదించేవారట. అది పంతొమ్మిది వందల నలభై రెండులో యాభై డాలర్లకు పెరిగింది. రెండో ప్రపంచ యుద్ధం కోసం అమెరికా కొన్ని లక్షల వాహనాలను ముందుగానే తయారు చేసింది. అందులో ఆరు పాయింట్ ఐదు సున్నా లక్షల జీవులు, మూడు లక్షల ఆర్మీ విమానాలు, ఎనభై తొమ్మిది వేల ఫింగర్లు, ముప్పై లక్షల మెషిన్ గన్లు, డెబ్బై లక్షల రైఫిల్ను అమెరికా తయారు చేసిందట. అమెరికాలో హాంబర్గ్ అంటే తెలియని వారు ఉండరు. అయితే దాని ఉచ్చారణ జర్మన్ పదాన్ని పోలి ఉంటుందనే నెపంతో అప్పట్లో అమెరికా సైనికులు ఆ ఆహార పదార్థాన్ని లిబర్టీ స్టీక్స్ అని పిలిచేవారట. హార్వర్డ్కు చెందిన ఫైట్ సాంగ్ను కాపీ కొట్టిన నాజీలు దాన్ని కొంచెం మార్చి తమ యుద్ధ గీతంగా పాడుకున్నారట. ప్రధానంగా సైనికులు కవాతు చేసేటప్పుడు ఈ సాంగ్ను ఎక్కువగా ప్లే చేసేవారట.
నాజీ పార్టీ నాయకుడు అడల్ఫ్ హిట్లర్కు మేనల్లుడు ఉండేవాడు. అతని పేరు విలియం హిట్లర్. అయితే అతను రెండో ప్రపంచ యుద్ధంలో అమెరికా నావీ తరపున పనిచేశాడు. అనంతరం తన పేరును మార్చుకున్నాడు. ఎయిర్ ఫోర్స్ అనేది రెండో ప్రపంచ యుద్ధంలో ఆయా దేశాల ఆర్మీలో ప్రధాన భాగంగా ఉండేది. కానీ యుద్ధం తర్వాతే అది ఓ ప్రత్యేకమైన విభాగంగా ఏర్పడింది. అమెరికా పంతొమ్మిది వందల నలభై నలభై ఐదు మధ్య కాలంలో, అంటే రెండో ప్రపంచ యుద్ధం జరిగినప్పుడు తన దేశ డిఫెన్స్ బడ్జెట్ను ఏకంగా ఒకటి పాయింట్ తొమ్మిది బిలియన్ డాలర్ల నుంచి యాభై తొమ్మిది పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్లకు పెంచేసింది. రెండో ప్రపంచ యుద్ధంలో అమెరికా, బ్రిటన్ సైనికుల కన్నా రష్యాకు చెందిన సైనికులు ఎక్కువగా మృతి చెందారు. You boats అని పిలువబడే ప్రత్యేకమైన యుద్ధ నౌకలను రెండో ప్రపంచ యుద్ధంలో వాడారు. అయితే ఆ బోట్లలో సేవలందించిన నలభై వేల మందిలో కేవలం పదివేల మంది మాత్రమే సురక్షితంగా తీరానికి చేరుకున్నారు. ప్రత్యర్థి దేశానికి చెందిన ఆర్మీ విమానాలను రేడియో తరంగాల సాయంతో మట్టుబెట్టే కొత్త పరికరాన్ని British engineer Robert Watson Watt ఆ సమయంలో కనుగొన్నాడు. దానికి డెత్ రేగా నామకరణం చేశాడు. కానీ అదే ఇప్పుడు రెడ్డార్గా మారి విమానయాన సంస్థలకు ఉపయోగపడుతోంది. జర్మన్ పారామిలిటరీ దళం ఎస్ఎస్ Europe కు చెందిన యూదుల నుంచి తస్కరించబడ్డ డబ్బు, బంగారు ఆభరణాలు మార్క్స్ మార్క్స్ హేలిగర్ పేరిట ఓ కల్పిత పేరుతో ఏర్పాటు చేసిన బ్యాంక్ అకౌంట్లో వేసేదట. రష్యాలో పంతొమ్మిది వందల ఇరవై మూడులో జర్మన్ మగవారిలో ఎనభై శాతం మందికి పైగా పురుషులు కేవలం ఒక్క రెండు ప్రపంచ యుద్ధంలోనే ఎక్కువగా మరణించారట. రష్యాకు ఇతర Europe దేశాలకు మధ్యన ఉన్న ఈస్టర్న్ ఫ్రంట్ అనే ప్రదేశంలో జర్మనీ సైనికులు ఎక్కువగా మృతి చెందారట. అది ఎంతలా అంటే చనిపోయిన ప్రతి ఐదుగురు జర్మన్ సైనికుల్లో నలుగురు అక్కడే మృతి చెందారట. రెండో ప్రపంచ యుద్ధంలో చంపబడ్డ మొదటి జర్మన్ సైనికుల్ని కాల్చింది జపాన్ దేశ ఆర్మీ. అలాగే ఆ యుద్ధంలో చనిపోయిన మొదటి అమెరికా సైనికుల్ని కాల్చింది రష్యా ఆర్మీ. రెండో ప్రపంచ యుద్ధంలో బ్రిటన్ సైనికులు నిత్యం మూడు షీట్ల టాయిలెట్ పేపర్ను షేర్ను రూపొందించేవారట. అదే అమెరికా సైనికులు అయితే ఇరవై రెండు షీట్లను ఇచ్చేవారట. ఈ యుద్ధంలో మెక్సికోలో ఏర్పాటు చేసిన తన స్పైరింగ్తో జపాన్ శత్రు సేనల గురించిన సమాచారాన్ని తెలుసుకునేదట.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Subscribe చేయండి రహస్యవాణి.